చాడ శాస్త్రి గారి అనాలిసిస్ ఇది. అండ్ హిందువుల దౌర్భాగ్యానికి అద్దం పట్టే ఒక అనాలిసిస్. తిరుప్పరంకుండ్రం అనేది తమిళనాడులో మదురై దగ్గర ఒక అతి ప్రాచీనమైన మురుగన్ అంటే కుమారస్వామి వారి దేవాలయం ఉన్న ఊరు. స్వామివారి 6 ముఖ్యమైనటువంటి దేవాలయాలు ఇది కూడా ఒకటి. ఇక్కడ కార్తీక మాసంలో బ్రహ్మోత్సవాలు పెద్ద ఎత్తున జరుగుతాయి. దీనికి తమిళనాడులోని అన్ని ప్రాంతాల నుండే కాకుండా కర్ణాటక, పుదుచ్చేరి, కేరళ నుంచి కూడా ప్రజలు పెద్ద ఎత్తున వస్తారు. ఈ దేవాలయంను ఆనుకుని ప్రాచీన కాలపు కొండలు, వాటిల్లో 6 నుంచి 8 శతాబ్దాల్లో పాండ్యరాజులు నిర్మించిన హిందూ గుహ ఆలయం ఉంది. కొన్ని చారిత్రక రికార్డ్స్ ప్రకారం ఈ గిరి 2వ శతాబ్దం నుండి హిందూ కేంద్రంగా ఉంది. ఇక్కడ ఒక దీపస్తంభం కూడా ఉంది. కార్తీక మాసంలో ఇక్కడ స్తంభంపై దీపం వెలిగించడం అనేది శతాబ్దాలుగా ఉన్న ఆచారం. 14వ శతాబ్దంలో మదురై సుల్తాన్ పాలనలో ఈ కొండ మీద దేవాలయం పాక్షికంగా ధ్వంసం చేయబడింది. 1377లో సుల్తాన్ సికిందర్ షా ఈ కొండ మీదే మరణించాడు. విజయనగర రాజులు వచ్చి ఈ దేవాలయాన్ని పునరుద్ధరించారు. 17వ శతాబ్దంలో కొందరు స్థానిక ముస్లింలు కొండ మీద పునరుద్ధరించబడినటువంటి హిందూ దేవాలయ సముదాయంలో కొంత భాగం ఆక్రమించి దానిని సికిందర్ షా దర్గాగా మార్చారు. తరువాత కాలంలో ఇది ముస్లిం తీర్థక్షేత్రంగా మారిపోయింది. హిందూ దేవాలయం ఆక్రమించి కట్టినట్లు రుజువుగా పాండ్యరాజుల శిల్పకళ ఉన్న రాతి స్తంభాలు, దర్గా ప్రవేశం ద్వారం మీద మకర తోరణం, దర్గా వెనుక గోడపైన మురుగన్ శిల్పం వంటివి ఇప్పటికీ కనిపిస్తాయి. ఈ స్థల వివాదంపై 1923లో మదురై స్థానిక సబార్డినేట్ జడ్జి తీర్పు ఇస్తూ ఈ గిరి మొత్తం సుమారుగా 170 ఎకరాలంతా కూడా మురుగన్ ఆలయ ఆస్తి అని తీర్పు ఇచ్చి కేవలం నెల్లితోపు అంటే సమాధులు ఉన్న చోటు, దర్గాలో ప్రవేశించడానికి ఉన్న రాతిమెట్లు, దర్గా ఉన్న చిన్న ప్రాంతంపై ముస్లింలకు హక్కు ఇచ్చి దర్గా వారు ఇక్కడ కొత్తగా తవ్వకాలు చేయడం, కొత్త కట్టడాలు, సమాధులు నిర్మించడం నిషేధించింది. ఈ సబ్ జడ్జి తీర్పును 1926లో మద్రాసు హైకోర్టు, ఆపై 1931లో లండన్లోని ప్రివీ కౌన్సిల్ కూడా ధృవీకరించాయి. కొండ మీద హిందూ దేవాలయ ప్రాంతంలో జంతుబలులు ఇస్తున్నారు అని హిందూ సంస్థలు కోర్టుకు వెళ్లడంతో 2025లో ఫిబ్రవరిలో మద్రాసు హైకోర్టులో దర్గాలో జంతుబలులు నిషేధించడం జరిగింది. కార్తీగై దీపం ఉత్సవంలో అంటే నవంబర్ డిసెంబర్ టైంలో గిరి శిఖరంపై దీపతూన్ అంటే పాత రాయి స్తంభంలో దీపం వెలిగించడం అనేది తమిళ శైవ మురుగన్ సంప్రదాయాల్లో పురాతనమైనది. సంగం సాహిత్యంలో అంటే ఆగనానూరు 1800 సంవత్సరాల క్రితమే ఇది ప్రస్తావించబడింది. గిరి శిఖరాలపై దీపాలు వెలిగించడం తమిళ సంస్కృతిలో కుండ్రిన్ మీద ఇట్ట విలక్కాయ పోలా అనే సామెతలో ప్రతిబింబిస్తుంది. ఈ స్తంభం 6వ శతాబ్దం కామనెర నుంచి ఉంది. సంప్రదాయం అప్పటి నుంచి కొనసాగుతోంది. రెండవ ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ నిషేధం వల్ల ఆగిపోయి 1920ల నుంచి క్రింది భాగంలో కొనసాగుతూ ఉంది, ఉచ్చిపిళ్ళయార్ ఆలయం వద్ద. ఈ స్తంభం దర్గా సమీపంలో ఉన్నందున 1912లో కోర్టు పరిమితులు విధించింది. ఈ ప్రాచీన దీపస్తంభం మీద ఇకపై ప్రతి సంవత్సరం దీపం వెలుగుంచుకునేడానికి అనుమతి కోరినటువంటి హిందూ మున్నానీ నేత రామ రవికుమార్ మరొక 10 మంది భక్తులకు 2025 డిసెంబర్ 1న మద్రాసు హైకోర్టు దీపతూణంలో వెలిగించడానికి అనుమతిని ఇవ్వడం జరిగింది.
ఇది తమిళ సంప్రదాయమని, దర్గా హక్కులను ప్రభావితం చేయదని కూడా పేర్కొంది. ఏ ప్రాంతం ఎవరిది అని 1923 తీర్పులోనే ఇచ్చారు. దర్గాకు చెందనటువంటి స్థలం, అలాగే దేవాలయానికి చెందినటువంటి స్థలంలో ఉన్న దీపస్తంభం మీద దీపం వెలిగించుకుంటే ఇబ్బంది ఏమిటి అని ప్రశ్నిస్తూ డిసెంబర్ 3వ తేదీన సిఐఎస్ఎఫ్ రక్షణతో దీపస్తంభం మీద దీపం వెలిగించాలని ఆదేశించింది. కానీ మదురై జిల్లా కలెక్టర్, పోలీస్ కమిషనర్ కోర్టు తీర్పుకు వ్యతిరేకంగా అపీల్ చేసి అపీల్ ఇంకా విచారణకు రాకముందే దేవాదాయ శాఖ అధికారులు, పోలీసులు కొండ మీద ఉన్న దీపస్తంభం మీద దీపం వెలిగించడానికి ప్రయత్నించిన భక్తులను అడ్డుకున్నారు. జిల్లా కలెక్టర్ సెక్షన్ 144 క్రింద నిషేధాజ్ఞలు విధించారు. మాకు హైకోర్టు అనుమతి ఇచ్చింది అని చెప్పినా కూడా వినకుండా దౌర్జన్యంగా భక్తులను కొండపై నుంచి దింపి కింది భాగంలో మాత్రమే దీపం వెలిగించడానికి ఒప్పుకున్నారు. ఇది కోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించటమే అని రామా రవికుమార్ బృందం ఒక కంటెంప్ట్ ఆఫ్ కోర్టు పిటిషన్ కూడా వేశారు. హైకోర్టు సింగిల్ జడ్జి ఆదేశాలు అమలు కాకుండా కలెక్టర్, పోలీసులు సహకరించిన దేవాలయం ఈవో తన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి అని చెప్పి హైకోర్టు ఆదేశాలు అమలు చేయలేదని అధికారికంగా మరో కంటెంప్ట్ పిటిషన్ వేశాడు. గడిచిన డిసెంబర్ 4వ తేదీన మద్రాసు హైకోర్టు అన్నీ విచారించి సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పును ధృవీకరిస్తూ దీప్ తూన్ మీద దీపం వెలిగించడం అనేది ప్రాచీన సంప్రదాయమని, ఇది ఎవరి హక్కులకు భంగం కలిగించదు అని రామ రవికుమార్ మరియు 10 మంది భక్తులకు దీపం వెలిగించుకునేందుకు అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వ అప్పీల్ని కొట్టివేసింది. హైకోర్టు ఈ ఉత్తర్వులపై తమిళనాడు ప్రభుత్వం ఈరోజు సుప్రీంకోర్టులో అర్జెంట్ లిస్టింగ్ కోరిందనమాట. ప్రత్యేక మెన్షనింగ్ అనేది అవసరం లేదు, నెంబరింగ్ చేసి లిస్ట్ చేయండి, అర్జెంటుగా లిస్ట్ చేయాలా వద్దా అనేది నిర్ణయిస్తామని చీఫ్ జస్టిస్ సూర్యకాంత్ చెప్పారు. ఈ విషయాన్ని బీజేపీ రాజకీయం చేస్తోంది అని డిఎంకే విమర్శిస్తోంది. హైకోర్టు ఉత్తర్వుల మీద దర్గా కమిటీ మౌనంగా ఉన్నప్పుడు తమిళనాడు ప్రభుత్వం హిందువులకు వ్యతిరేకంగా హైకోర్టు తీర్పు అమలు కాకుండా ఎందుకు చూస్తోంది అంటూ బీజేపీ తిరిగి ప్రశ్నిస్తోంది. ఎన్ని దేవాలయాలు, దేవాలయాల ఆస్తులు కబ్జా చేసినా హిందువులు నోరు మూసుకుని సైలెంట్గా ఉంటేనే మత సామరస్యం వెల్లివిరుస్తుంది. కానీ ఇటువంటి వాటిలో వేటి మీద అయినా హిందువులు తమ హక్కులను తిరిగి కోరితే వారిని మత వివాదాలు రెచ్చగొట్టే వారిగా చిత్రీకరిస్తారు ఈ సెక్యులర్ వాదులు. అంతేకాని హిందువులకు ఆ దేవాలయం, ఆ గిరి పవిత్రమైనవి, మీరు అక్కడ అక్రమంగా దేవాలయం ఆక్రమించి ఒక చచ్చిన రాజుకి సమాధి అక్రమంగా కట్టారు, అది మీకు ఏమి పవిత్రమైనటువంటి మతపరమైన కట్టడం కూడా కాదు కాబట్టి ఆ దర్గా తీసేసి ఆ గిరి మీద పూర్తి హక్కులు హిందువులకి ఇచ్చి మత సామరస్యం కాపాడండి అని ఏ సెక్యులర్ జీవి ముస్లింలకు చెప్పే ప్రయత్నం చేయడు. అది ఈ దేశపు పరిస్థితి. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.